Welcome to Amantha's world. ఈరోజు మీకు ఒక మంచి ట్రెడిషనల్ అండ్ హెల్దీ ఫుడ్ చూపించాలనుకుంటున్నానండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఖచ్చితంగా ఆషాఢ మాసంలో అందరూ తింటారు. ఎందుకంటే అదే సమయంలో మనకి వర్షాలు పడతాయి కాబట్టి నీటిలో మార్పు అనేది వస్తుంది. కొత్త నీరు చేరుతుంది కాబట్టి అప్పుడు ఏంటంటే రకరకాల డిసీజెస్ వస్తాయి. అది కడుపు నొప్పులు, ఫీవరు, వైరల్ ఫీవరు, తర్వాత నులి పురుగులు పట్టడం అని ఇలాంటి రకరకాల బాధలు వస్తాయి కాబట్టి దాన్ని అరికట్టడానికి మనము తెలగపిండి వాడతామన్నమాట. అంతేకాదండి, ఈ తెలగపిండి మనకి బాలింతలు కూడా పాలు రాకపోతే ఎక్కువగా పెడతారు. ఇది కాల్షియము, ఐరన్ కూడా ఇస్తుంది. బోన్స్ స్ట్రాంగ్ అవడానికి కూడా ఉపయోగపడుతుంది. దీనివల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. అందువల్ల మనము ఈ తెలగపిండిని ఖచ్చితంగా వర్షాకాలంలో తింటారు. దీనివల్ల మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి అంటే అవి మాటల్లో చెప్పలేమండి. దీని రుచి కూడా అదే విధంగా ఉంటుంది. ఈ తెలగపిండిని రకరకాలుగా తయారు చేసుకుంటారు. తెలగపిండిలో మునగాకేస్తారు, బీరకాయ వేస్తారు, కొంతమంది శనగపప్పు వేసి చేస్తారు, తర్వాత ఎండ్రాయిలు, పచ్చిరొయ్యలు ఇవన్నీ వేసి రకరకాలుగా తయారు చేస్తారు. అలా తయారు చేయడమే కాకుండా వీటితో వడియాలు కూడా పెడతారు తెలగపిండితో. నేనైతే మునగాకు తెలగపిండి చేస్తున్నానండి. ముందుగా ఏమీ లేదు, ఇది చాలా సింపుల్గా చేయొచ్చు. ముందుగా ఒక కప్పు తెలగపిండి తీసుకున్నాను. దానికి 2 కప్పులు వాటరు, ఫస్ట్ 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. అదే అందులోనే కొంచెం పసుపు, కారం. ఈ మునగాకు చక్కగా లేతాకు తీసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అది ఆకులు లేకుండా, కాడలు లేకుండా ఆకులు తుంచుకొని ఇందులో వేసుకోవాలి. చిన్న చిన్న మధ్యలో కాడలు ఉన్నాయి ఏం కాదు, ఉడికిపోద్ది. ఇవన్నీ వేసుకొని మనం మూత పెట్టుకోవాలండి. తర్వాత ఉల్లిపాయలు ఒక పెద్ద సైజు అయితే ఒకటి సరిపోతుంది, లేదా చిన్నవైతే 2 వేసుకోండి. ఇది మిక్సీ పట్టుకొని మెత్తగా పేస్ట్గా కాకుండా చక్కగా బరక బరకగా పట్టుకొని అందులో వేసుకొని నలగలేనట్టు వేసుకోవాలి. మనం ఉల్లిపాయని ఇలా మిక్సీ చేసి వేయడం వల్ల మనకి కీమా తిన్నంత ఫ్లేవర్ వస్తుందండి. నిజంగా అదే ఫీలింగ్ వస్తుంది. అసలు ఈ తెలగపిండి అంటే తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. తెలగపిండి అంటే ఏంటంటే దీన్నే ఆయిల్ కేక్స్ అని కూడా అంటారు. అంటే మనము నువ్వుల నూనె పట్టించినప్పుడు ఆ నువ్వుల నూనె నుంచి వచ్చిన వేస్టేజ్ అనే కంటే ఇది ఒక ఔషధాల గని అని చెప్పొచ్చండి. పూర్వం దీన్ని ఏం చేసేవారంటే నువ్వుల నూనె పట్టించాలంటే గానుగ దగ్గర తీసుకెళ్ళేవారు. ఆ గానుగ అంటే ఇప్పుడు పిక్చర్లో చూస్తున్నట్టు ఆ మధ్యలో నువ్వులు వేసేవారు. దానికి ఒక ఎద్దును కట్టేవారు. అది చుట్టూ తిరుగుతుండడం వల్ల అది ప్రెస్ అయ్యి మనకి ఆయిల్ వచ్చేదనమాట. ఇప్పుడైతే మెషిన్స్ అవన్నీ రావడం వల్ల మనకి డైరెక్ట్ పౌడర్ వచ్చేస్తుంది. కాబట్టి మనం ఈజీగా చేసేసుకోగలుగుతున్నాం. ఒకప్పుడు ఈ తెలగపిండి కూర చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్ అండి. ఎందుకంటే గానుగ దగ్గర నుంచి అచ్చుల రూపంలో తెచ్చేవారు అవి. ఆ అచ్చులు ఏంటంటే కింద మీద పడడం వల్ల వాటితో మట్టి ఉంటుందనే ఉద్దేశంతో దాన్ని రోట్లో వేసి రోకలతో దంచి అది పౌడర్లా చేసుకొని అప్పుడు దాన్ని నీటిలో నానబెట్టి అందులో మట్టి ఏమైనా ఉందేమో అని దాన్ని గాలించి ఆ విధంగా మట్టిని వేరు చేసుకొని ఉంటే కనుక అలా చేసేవారనమాట. కానీ ఇప్పుడు మనకి అంతా శుభ్రంగా మనకు సూపర్ మార్కెట్లో వచ్చేస్తుంది. కాబట్టి మనకి అంత పెద్ద పని తప్పింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, నేను మునగాకు శనగపిండి చేస్తున్నాను కదా, చక్కగా ఎంత బాగా కరెక్ట్గా 1కి 2 వేసుకుంటే కనుక, అంటే 1:2 రేషియోలో వేసుకుంటే మనకి ఈజీగా మొత్తం ఉడికిపోద్ది కరెక్ట్గా. ఇప్పుడు నేను తాలింపుకు చూడండి, జీలకర్ర, వెల్లుల్లి అది 2 బరక బరకగా మిక్సీ పెట్టుకున్నాను అనమాట. దంచుకున్నా సరిపోతుంది. ఇందులో ఎండుమిరపకాయలు ఈ ముద్ద వేసుకొని తర్వాత కరివేపాకు, అంతేనండి. ఈ 3 వేసి చక్కగా బాగా వేగే వరకు ఉంచి తాలింపులోనే ఇవి బాగా వేగిన తర్వాత ఈ ఉడికి పెట్టుకున్న ఈ మునగాకు తెలగపిండిని అందులో వేసేయడమేనండి. ఇది వేసి కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉంచాలి పొయ్యి మీద. 2 మినిట్స్ అయిన తర్వాత దీన్ని స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇది చాలా కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.